కొంతమంది ఎంత చదువుకున్న వాళ్ళైనా కూడా పెద్దవాళ్ళు ముఖ్యంగా ఎందుకులే అంతంత డబ్బులు, ఇప్పుడు పిల్లలు పెట్టడానికి ఇప్పుడు ఎన్ఆర్ఐసే ఉన్నారనుకోండి, ఎందుకు మేము ఇక్కడ సంపాదిస్తున్నాం కదా మేము ఇస్తాము నువ్వు వెళ్ళు అని అంటే వాళ్ళు ఒప్పుకుంటారా?
అవును. కరెక్ట్.
మరి అంత అమౌంట్ అంటే అనేది కూడా కొంచెం నాకు ఒకటి అనిపించింది.
చాలామంది ఒప్పుకుంటారండి. మీకు ఎగ్జాంపుల్, ఒకటే రోజులో 50 రూమ్స్ బుకింగ్ అయినాయి.
ఒప్పుకుంటారా?
ఇంకా 50 రూమ్స్ మేము ఆపాము. ఎందుకంటే బయట వాళ్ళని కూడా తీసుకుంటే మాకు కూడా ఒక పేరు వస్తుంది, మంచి పేరు వస్తుంది. అందరినీ ఒకటి దగ్గరికి వెళ్ళి తీసుకోవడం కంటే 4 ఏరియాలను తీసుకుంటే 4 ఏరియాల్లో మా పేరు ప్రఖ్యాతులు కూడా వస్తాయి కదా, మాకు మా గురించి గొప్పగా చెప్పుకుంటారు అన్న ఉద్దేశంతో ఆపాము.
హ్మ్.
మండే రేపటి నుంచి మళ్ళీ 50 రూమ్ల బుకింగ్ రేపటి నుంచి ఓపెన్ చేస్తాము.
హ్మ్.
ఆల్మోస్ట్ సండే లోపు బుకింగ్ అయిపోతాయండి. అంటే డబ్బులు కడతా ఉంటారు, బట్ వాళ్ళని కూడా మేము చూసుకోవాలి కదా, వాళ్ళు అంటే యాక్టివ్ ఉన్నారా లేదా అది మేము వెరిఫై చేసుకొని ఇది చేసుకుంటాం.
ఓహ్! ఆ! ఓకే. చేసుకున్న తర్వాత మీరు ఓకే చేస్తారు.
ఎస్, అంతా భార్య భర్తల బుకింగ్స్ ఎక్కువ వస్తున్నాయండి.
అవునా? ఓహ్!
భార్య భర్తల బుకింగ్స్, రిటైర్డ్ ఎంప్లాయ్మెంట్స్ కూడా చాలా వచ్చినాయి బుకింగ్.
ఓకే. ఓకే.
వాళ్ళవి కూడా చాలా వచ్చినాయి. బెంగళూరు నుంచి వచ్చినాయి ఒక 4 బుకింగ్స్, చెన్నై ఉన్నాయి, నాగ్పూర్ నుంచి వచ్చినాయి ఉన్నాయి.
హ్మ్. హ్మ్.
దాంట్లో
మీరు ఆల్రెడీ అడ్వర్టైజ్‌మెంట్ స్టార్ట్ చేసేసారా?
చేసాము, సోషల్ మీడియాలో చేసాము.
అచ్చా!
సోషల్ మీడియా చేయడం వల్లనే మా బుకింగ్ డేట్ నుంచి 24 అవర్స్లో 50 రూమ్లు బుకింగ్ చేసుకున్నాం.
ఓకే.
దాన్ని
ఇప్పుడు మీరు TV9లో వచ్చారు ఇంకా అన్నీ అయిపోతాయేమో.
TV9 అంటే ఆల్మోస్ట్ అయిపోతుంది నాకు తెలిసి, ఈ శుక్రవారం లోపే అయిపోతాయి అనిపిస్తుంది నాకు.
ఆ! ఓకే. ఓకే.
50% ఉన్నాయి కదా, ఖచ్చితంగా అయిపోతాయండి.
ఇంకొక డౌట్ ఏంటంటే ఇప్పుడు ఎంత లగ్జరీ లైఫ్ ఇచ్చినా, ఎన్ని ఇచ్చినా కూడా ఇది ఇల్లు కాదన్న ఫీలింగ్ ఉంటదేమో అని కూడా అనిపించింది.
అవును, రైట్, మంచిదండి. నాకు తెలిసి అదే వాళ్ళ ఇల్లు, వాళ్ళు పొమ్మన్నా పోరండి, అంత మంచి సర్వీస్ ఇస్తాం మేము, అంత బ్యూటిఫుల్ ఉంటుండే.
హ్మ్.
ఒకసారి లోపల ఎంటర్ అయిన వాళ్ళు ఖచ్చితంగా వాళ్ళు వెళ్ళరండి.
హ్మ్.
వాళ్ళకి ఫుల్ సెక్యూరిటీ కల్పిస్తూ ఉన్నాము. దాంట్లో 40 మంది సెక్యూరిటీ గార్డులు ఉంటారు. మొత్తం 30 ఎకరాలు కూడా 12 ఫీట్ల హైట్తో కాంపౌండ్ వాళ్ళు కడతా ఉన్నాం. ఆల్మోస్ట్ 50% అయిపోయింది.
హ్మ్.
అది కూడా 15th August లోపు అయిపోతుంది. అది దాంతో అంత ఖర్చు పెట్టి కడుతుంది. దాదాపు 3,75,000 ఇన్వెస్ట్మెంట్ అది ఓన్లీ కాంపౌండ్ వాళ్ళకి అంత ఖర్చు పెట్టి కడతా ఉన్నాం సెక్యూరిటీ పరంగా వాళ్ళకి.
హుహు.
దాంట్లో ఆ సెక్యూరిటీ లేకుండా మళ్ళీ సీసీ కెమెరా 236 సీసీ కెమెరాలు వస్తున్నాయి. ప్రతి అంగుళం అంగుళం కూడా కవర్ అయిపోతుంది. ఎక్కడ ఏం జరుగుతుంది కూడా దాంట్లో కవర్ చేస్తారు. ఎందుకంటే వాళ్ళు మమ్మల్ని నమ్ముకొని వస్తున్నప్పటికీ మేము వాళ్ళకంటే ఎక్కువ జాగ్రత్త చూసుకోవాలి.
ఓకే. సో, ఇదంతా కూడా ఓన్లీ ఫర్ ఎలైట్ పీపుల్ అనిపిస్తుంది. మరి కొంచెం వేరే వాళ్ళకి కూడా వాళ్ళ స్థాయికి కూడా ఇంకేదన్నా ఇప్పుడు గంగా యమున లాగా ఇంకా కృష్ణ గోదావరి ఇంకేమైనా పెంచొచ్చు కదా!
అది పాసిబిలిటీ లేదండి. మేము ఒక ప్రాజెక్ట్ అనుకున్నాం, ఇంతమందికి సర్వీస్ ఇవ్వాలని. ఎప్పుడైతే మనుషులు పెరుగుతూ ఉంటే సర్వీసులో ఇబ్బంది పడతాం కదా, క్వాలిటీ పోతుంది.
క్వాలిటీ పోతుంది.
ఇప్పుడు మా డ్రీమ్ ప్రాజెక్ట్ అది, ఇంతమంది ఉండాలి, ఇంత సర్వీస్ ఇవ్వాలని మా డ్రీమ్ ప్రాజెక్ట్ అది.
హుహు.
మేము ఏదో డబ్బులు సంపాదించడమే ఉద్దేశం కాదండి. మేము పెద్దవాళ్ళకి సర్వీస్ ఇస్తే మాకు కొంచెం పుణ్యం వస్తుంది, డబ్బులకు డబ్బులు ఎట్లాగో డబ్బులు వస్తాయి, ఏ బిజినెస్ చేసినా డబ్బులు వస్తున్నాయి.
హ్మ్.
మాకు పుణ్యం కూడా రావాలి కన్న ఉద్దేశంతో రెండు పెద్దవాళ్ళ ఆశీర్వాదం గొప్ప, దానికి మించింది ఏముంటుంది చెప్పండి. అండ్ మాకు ఆశీర్వాదం వస్తుంది, డబ్బులు వస్తున్నాయి, రెండు రకాల మాకు బెనిఫిట్ అవుతుంది. అందుకే ఈ ప్రాజెక్ట్ని ఎన్నుకున్నాం దీంట్లో.
ఓకే. సో, ఫర్ ఎగ్జాంపుల్ వచ్చిన తర్వాత ఏదన్నా నచ్చలేదనుకోండి, పిల్లలకే నచ్చలేదో, తల్లిదండ్రులకే నచ్చలేదో, పోనీ పక్క రూమ్ వాళ్ళతో పడలేదో, ఏదో ఒకటి రూమ్మేట్తోనే పడలేదు అనుకోండి, అలాంటి ఇష్యూస్ కూడా మీరు ఆల్రెడీ ఎక్స్పెక్ట్ చేసి ఉంటారు.
అవును, ఓకే, యా తప్పకుండా అండి. కీడెంచి మేలంచాలని పెద్దలు చెప్తూ ఉంటారు. తప్పకుండా ఒకవేళ
ఇంత పెద్ద స్థాయి బిజినెస్ కాబట్టి మీరు అన్నీ చూసుకునే అడిగేస్తారు కదా.
ఒకవేళ వాళ్ళకి రూమ్మేట్ నచ్చకపోతే we have the option. ఒకటి, వాళ్ళు సింగిల్గా ఉంటేనేమో 75,000 కట్టాలి గోదావరి దానికి, 25,000 ఎక్స్ట్రా కట్టుకోవాలి.
ఓకే.
వాళ్ళు సింగిల్ రూమ్ ఇచ్చేస్తాం వాళ్ళకి సపరేట్గా, డెడికేటెడ్ కేర్ టేకర్ ఉంటాడు. లేదు నేను వేరే వాళ్ళతోటి అకామిడేట్ అవుతా అంటే వేరే వాళ్ళతో మాట్లాడి చూస్తాము, ఓకే మీరు అకామిడేట్ అయ్యేటట్లు ఉంటే అలా ఇస్తాం.
ఓకే.
లేదు నేను ఖాళీ చేసి వెళ్ళిపోతానని ఎవరైతే అంటారో 3 months అది పేమెంట్ కట్ చేసుకొని ఇస్తాం. It's a rule అది. 3 నెలలది ఏదైతే ఉందో కట్ చేసుకొని ఇస్తాము.
ఓకే. వాళ్ళు కట్టిన 5 లక్షల్లో లక్ష ఇవ్వరు, మిగిలిన 4 లక్షల్లో 3 లక్షలు పట్టుకొని ఇచ్చేస్తారు వెళ్ళిపోతాను అంటే.
లక్కీగా ఎస్ దాని 90% అయితే పోరు. ఒకవేళ పోతే ఆల్రెడీ క్యూలో ఉంటారండి. ఎందుకంటే ఇప్పుడు ఛాన్సే లేదండి.
ఓహో, దొరకదు అసలు.
వాళ్ళు ఎవరైనా కావాలంటే ఆ 1 year 6 నెలలు వెయిట్ చేయాల్సి వస్తుంది. మేబీ దొరికితే దొరకవచ్చు, లేకపోతే దొరకడానికి ఎలాంటి అవకాశాలు లేవు. కొత్త వాళ్ళు ఎవరైనా కట్టాలంటే it's a take 4-5 years. అది కూడా ఇలాంటిది వస్తుందో లేదో తెలియదు కదా. ఇప్పుడు మేము
మీకు మంచి ట్రెమెండస్ రెస్పాన్స్ వస్తుంది ఇప్పుడైతే. మరి దీన్ని ఇంకో చోట ఏమైనా పెట్టే ప్లాన్ ఉందా?
చాలా మంచి రెస్పాన్స్, అలాంటిది ఏం లేదండి. మేము ఉన్నదాన్ని సరిగ్గా చూసుకుంటే చాలు దాంట్లో.
ఓకే.
ఎందుకంటే ఎప్పుడైతే మేము వేరే దానికి వెళ్ళి
ఏదైనా ఒకటి బాగా రన్ అవుతుంది అంటే దాన్ని ఎక్స్పాండ్ చేద్దామని అనుకుంటారు కదా, అది చిన్న బిజినెస్ అయినా పెద్దదైనా సర్వీస్ అయినా.
ఉంటుంది, బట్ అవును, బట్ నేను చాలా ప్రాజెక్టులను చూసాము. ఎప్పుడైతే ఈ మెయిన్గా ఎదుగుతున్నప్పుడే వాళ్ళు వేరే దానికి డైవర్ట్ అయిన వాళ్ళు, ఇది ఫెయిల్యూర్ అయిన వాళ్ళు ఎక్కువ ఉన్నారు కాబట్టి success is the rate very low. అందుకని చెప్పేసి మాకున్న ప్రాక్టికల్ ఎక్స్పీరియన్స్ తోటి మేము దేని జోలికి వెళ్ళదలుచుకోలేదు. అది ఒకటి ఉంది, ఒకదాని గురించే చేద్దామని చెప్పి దానికి బెటర్ సర్వీస్ ఇద్దామని.